రోజున కాంగ్రెస్ నుంచి వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు కొంతమంది, వాళ్ళు ఫైవ్ పర్సెంట్ ఉంటారు, కానీ హయ్యెస్ట్ వీళ్ళే.
హ్మ్. హ్మ్.
వాళ్ళందరూ వాళ్ళు సెటిల్ అయ్యారు కదా.
అవును.
ఇప్పుడు తెలుగుదేశం ఏం చేస్తుంది? ఆ తప్పు చేస్తుంది. యూత్ అంటే ఎవరు?
హ్మ్.
వాళ్ళు కొత్తగా సీట్లు ఇచ్చింది మొన్న నాయకుల కొడుకులు అంతే కదా.
హ్మ్. అవును. హ్మ్.
ఇంకో కొత్తదనం ఏముంది?
పేరు నాని కొడుకు గాని. హ్మ్.
కొత్తదనం ఏముంది? పేరు నానంటే మళ్ళీ వైసీపీ, నేను అంటోంది తెలుగుదేశంలో
ఆ! ఏ టీడీపీయా? ఓకే. ఓకే. హ్మ్. హ్మ్.
కొత్త వాళ్ళకి ఇవ్వాల. ఇక్కడ jagan కూడా తన పార్టీ నాయకుల కొడుకులతో పాటుగా కొత్త వాళ్ళకి ఇచ్చాడు.
హ్మ్. హ్మ్. అవును.
లైక్ అతని పేరేంటి, నందిగామ దగ్గర అదే మైలవరం, మైలవరం కొత్త వాళ్ళకి, తర్వాత సింగనపల్లె, అట్లాగా చాలామందిని, అంటే బాగా విజయవాడ వెస్ట్ అంతే కదా, హై రిచ్ ఫ్యామిలీస్ మీదకి ఒక సామాన్యుడిని వదిలిపెట్టాడు.
వాళ్ళకిచ్చారు. వీళ్ళకిచ్చారు. హ్మ్. మైలవరమా? ఆ! ఆయన ఆ! తిరుపతిరావు. నర్నాల తిరుపతిరావని. అవునవును. హ్మ్. ఇక్కడ కూడా విజయవాడ వెస్ట్ కూడా ఇచ్చారంటున్నారుగా ఆయన. హ్మ్.
బట్ ఫెయిల్ అయ్యాడు.
అవును.
కానీ ఆ ఫెయిల్ అయ్యారని చెప్పేసి అదేంటి, ఫెయిల్యూర్కి వంద కారణాలు ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
ఆ కారణం వాళ్ళ మీద రుద్దట్లేదు అతను.
హ్మ్.
భవిష్యత్తు కావాలి అంటే ఇప్పుడు ఇతర పార్టీల నుంచి వచ్చిన వాళ్ళు ఈయనతో ఉన్నారు. మొన్న అధికారం పోగానే ఏమైపోయారు?
హ్మ్.
వెళ్ళిపోవాలా? సామినేని ఉదయభానులు, బాలినేనులు ఇట్లాంటి వాళ్ళు.
హ్మ్. అవును. అవును. సీనియర్‌లు ఎళ్ళిపోయారు. హ్మ్.
వాళ్ళని నమ్ముకోవడం కంటే మనం తయారు చేసిన నాయకులు ఎట్లా మనం తయారు చేసినప్పుడు ప్రేమతో ఉంటారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు తిరుపతి గురుమూర్తి ఎన్ని ఒత్తిళ్ళు వచ్చి ఉంటాయి, కదలట్లేదుగా.
హ్మ్. అవును. అవును.